ఉదయం కానీ రాత్రి కానీ చాలామంది అయితే ఫుడ్ తినడం మానేస్తుంటారు, లేదంటే చాలా తక్కువ తింటూ ఉంటారు. అలా కాదు, మన ఆరోగ్యానికి సంబంధించి మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఫస్ట్ చేయాల్సింది హెల్తీగా ఫుడ్ తినాలి, అలాగే మితంగా తినాలి. ఈ విధంగా మనం తింటూ ఉంటే మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకుంటాం. ఫుడ్ మానేయాల్సిన అవసరం లేదు. దయచేసి అందరూ అలా చేయకండి. చాలామంది అయితే చాలా చేస్తూ ఉన్నారు, కానీ అలా చేసే వాళ్ళు వాళ్ళ ఇబ్బందులు వాళ్ళు పడుతున్నారు. సన్నగా ఉండడం ముఖ్యం కాదు, మనం ఆరోగ్యంగా ఉన్నామా లేదా అనేది మనకి ముఖ్యం. ఈ విషయం అనేది నేను ప్రతి ఒక్క వీడియోలో కూడా చెప్పాలని అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక్కసారి చెప్తే కన్నా అందరికీ చేరదు. అందుకే ప్రతి ఒక్క వీడియోలో ఈ మాట అయితే నేను చెప్తుంటాను. ఉదయం అయితే మాత్రం అసలు ఎవరు టిఫిన్ అయితే మాత్రం స్కిప్ చేయకండి. హెల్తీగా చేసుకొని చక్కగా తినండి, ఆరోగ్యంగా ఉండండి. ఈ వీడియో వచ్చేసి బ్రౌన్ రైస్ తోటి దోశ అండ్ ఊతప్పం చేస్తున్నాను. స్కిప్ చేయకుండా ఈ వీడియో అయితే మొత్తం చూడండి. మీకు నచ్చితే కన్నా ఒక లైక్, ఒక కామెంట్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి. మీరు లైక్, కామెంట్స్ ఇస్తే ఈ వీడియో చాలా చాలా మందికి చేరుతుంది. Thank you. నమస్తే అండి అందరికీ, welcome to VHR Telugu vlogs. ఈ వీడియో వచ్చేసి బ్రౌన్ రైస్ తోటి బ్రౌన్ రైస్ దోశ అండ్ ఊతప్పం ఈ రెండింటిని చూపిస్తున్నాను. చాలామందికి తెలిసే ఉంటుంది, కొంతమందికి తెలియకపోవచ్చు. అలాగే చేసే విధానంలో కూడా కొంచెం డిఫరెన్స్ ఉంటుంది కదా, అందుకని నేను ఈ వీడియో తీస్తున్నాను. బ్రౌన్ రైస్ దోశకు వచ్చేసి నేను ముందుగా 2.5 గ్లాస్ బ్రౌన్ రైస్ తీసుకున్నాను. అలాగే 1 కప్పు మినపప్పు తీసుకున్నాను. అలాగే 1 కప్పు బార్లీ రైస్ అనమాట. బార్లీ బియ్యం అనేది చాలా మంచిదండి, ఇన్ఫెక్షన్ తగ్గిస్తుంది, బాడీ కూల్ అవుతుంది అనమాట, చాలా విధాలా యూజ్ అవుతుంది. అలాగే కొన్ని మెంతులు, అలాగే కొన్ని శనగపప్పు, ఇవన్నీ వేసుకుంటే దోశ కలరు టేస్ట్ రెండు చాలా చాలా బాగా వస్తాయండి. ఇవన్నీ వేసేసి ఒకసారి కడిగేసి పక్కన పెట్టేసుకోవాలి. వేరే ఒక గిన్నె తీసుకొని అందులో వచ్చేసి నేను సగ్గుబియ్యం అండ్ అటుకులు వేస్తున్నాను అనమాట. దోశకు వచ్చేసి సగ్గుబియ్యం అయితే కొన్ని వేస్తున్నాను, అటుకులు అయితే ఒక గ్లాస్ వేస్తున్నాను. సగ్గుబియ్యం వేయడం వల్ల దోశ అనేది దాదాపు అసలు చినగదండి. కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి. చాలామంది దోశ చినిగిపోతుంది అంటుంటారు కదా, దోశ అనేది అసలు కట్ అవ్వదన్నమాట. ఇవి పిండి గ్రైండ్ చేసుకునే ముందు 1 అవర్ ముందు నానబెట్టుకుంటే చాలు. ఇదిగో నేనైతే మిక్సీలోనే వేస్తున్నాను, గ్రైండర్లో కూడా కాదు. చక్కగా దోశ పిండి అయితే మెత్తగా గ్రైండ్ అయిపోతుంది మిక్సీలో అయినా కానీ. ఇది ఇంకా నైట్ అంతా అలాగే స్టోర్ చేసి నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి మనకు దోశ పిండి ఎంత కావాలో అంత ఒక గిన్నెలోకి తీసుకొని సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి, అంతేనమాట. ఇది దోశలు అయితే చాలా చాలా మంచిది కదా హెల్త్కి. బ్రౌన్ రైస్ తినలేని వాళ్ళు చాలామంది బ్రౌన్ రైస్ తోటి అన్నం తినలేరు కదా, అలాంటి వాళ్ళు ఈ విధంగా బ్రౌన్ రైస్ దోశ వేసుకొని తినండి, చాలా చాలా మంచిది. అలాగే ఈ దోశ పిండి మిగిలిన తర్వాత లాస్ట్లో కొంచెం మిగులుతుంది కదా, ఒక 2 డేస్కి అలాగా ఊతప్పం కూడా వేసాను. వీడియో మొత్తం చూడండి.
ఇప్పుడు నేనైతే దోశ వేస్తున్నాను. చూడండి, నేను ఒక చేత్తో వచ్చేసి ఫోన్ పట్టుకొని దోశ వేస్తున్నాను. దోశ సరిగా రాలేదనుకోవద్దు. దోశ అయితే చక్కగా నీట్గా వస్తాయి. దోశలు అయితే మాత్రము చక్కగా కాలడం కూడా చక్కగా కాలుతాయి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. బ్రౌన్ రైస్ తోటి అన్నం తినాలంటే చాలామంది తినలేరు. మేము కూడా తినలేమన్నమాట. బాబుకి ఎందుకులే అని చెప్పి పెట్టట్లేదు. అందుకని చెప్పి దోశలు అయితే ఇలా వెరైటీ వెరైటీగా దోశలు అయితే హెల్తీగా వేస్తూ ఉంటాము. చూడండి, చక్కగా దోశ అయితే కాలిపోయింది. ఇంకా తీసేస్తున్నాను అనమాట. ఈ దోశల కర్రీస్ వచ్చేసి మేమైతే నాకు ముందు రోజు ఉన్నాయన్నమాట కర్రీస్. అందులో వచ్చేసి ఒకటి పుదీనా చట్నీ, అలాగే కందికాయల కర్రీ. కందికాయల కర్రీ చాలామందికి తెలియదండి, అది కూడా ఒకసారి వీడియో పెడతాను. కందిత్తనాలుతో కర్రీ అనమాట. కందికాయలు ఉడికించుకొని చాలామంది తింటూ ఉంటారు, కానీ కందికాయల కర్రీ అయితే తెలియదు కదా. కందికాయల కర్రీ కూడా చపాతీ, దోశ, అన్నము అన్నింటిలోకి బాగుంటుందండి. అది ఒకసారి వీడియో తీసి పెడతాను నేను. కందికాయలు కూడా తింటే చాలా మంచిది కదా. ఆ సీజన్లోనే దొరుకుతాయి, ఈ సీజన్లోనే దొరుకుతాయి అన్నమాట కందికాయలు, మళ్ళీ ఎప్పుడు దొరకవు కదా. ఇంకా దోశలు వచ్చేసి మేమైతే బ్రౌన్ రైస్ తోటి ఈ విధంగా దోశలు వేసుకున్నాము. ఇది పుదీనా చట్నీ అండి. పుదీనా చట్నీ కూడా దోశలోకి అయితే చాలా చాలా బాగుంది. అలాగే ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి మాకు దోశ పిండి కొంచెం తక్కువగా ఉందనిపించేసి నేనైతే ఊతప్పం వేస్తున్నాను. ఊతప్పం కోసం వచ్చేసి నేను ముందుగా ఆకుకూరలు వచ్చేసి కొత్తిమీర, పుదీనా ఇవన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. చూడండి, దోశ పిండి ఈ విధంగా ఉంది కదా. ఇందులో వచ్చేసి నేను ముందుగానే కట్ చేసి పెట్టుకున్న, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే క్యాప్సికము. చూడండి, క్యాప్సికమ్ కూడా చాలా బాగుంటుందండి. అలాగే కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఈ మూడు వేసాను. అలాగే వచ్చేసి ఇది పచ్చిమిర్చి పేస్ట్ అండి. ఒక 5 అట్లా 6 మిర్చి మీ కారానికి తగ్గట్టు పేస్ట్ కొట్టేసుకొని ఇలా వేసేయచ్చు అనమాట. గ్రైండ్ చేసేసుకొని అందులోనే కొంచెం సాల్ట్ వేసి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మీకు ఏమైనా ఒకవేళ పిండి గట్టిగా అనిపిస్తే అందులో కొంచెం వాటర్ వేసుకోవచ్చు అనమాట. నేనైతే కొంచెం వాటర్ వేద్దామని చెప్పి వాటర్ వేస్తాను. కొంచెం వాటర్ వేస్తే చూడండి ఎలా ఉందో. ఈ విధంగా ఉంటే చాలు, దోశలు చక్కగా కాలుతాయి అన్నమాట. ఊతప్పం వేసేటప్పుడు ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుందండి. ఫస్ట్ దోశ వేసేటప్పుడు మాత్రం పెనానికి కొంచెం ఆయిల్ రాస్తాను. తర్వాత పెనానికి అయితే ఆయిల్ రాయను, జస్ట్ పైన లైట్గా వేస్తానన్నమాట. ఎందుకంటే ఫస్ట్ దోశ కాబట్టి జస్ట్ పెనానికి కొద్దిగా ఆయిల్ వేసాను. ఇదేంటంటే ఒక దోశ వేసిన తర్వాత దానిపైన వచ్చేసి మనం మూత పెట్టేస్తే చక్కగా ఆవిరి కుడికినట్టు ఉడుకుతుందనమాట. బ్రౌన్ రైస్తో వేసినా కానీ ఈ దోశలు అయితే చాలా చాలా మెత్తగా ఉంటాయండి. ఊతప్పం అయితే మాత్రం ఇప్పుడు పైన కొంచెం ఆయిల్ వేస్తాను. నెక్స్ట్ దోశల నుంచి అయితే ఇంకా తగ్గించేస్తాను. నేనైతే ఆయిల్ చాలా తక్కువనే వేస్తాను. ఇప్పుడు రెండో సైడ్ కాల్చుకోవాలి. ఇప్పుడు కూడా మూత పెట్టేయాలన్నమాట. ఇప్పుడు కూడా మూత పెట్టేస్తే చక్కగా రెండో సైడ్ కూడా బాయిల్డ్ అయినట్టు ఉడికిపోతుంది. దోశలు ఈ విధంగా బాయిల్డ్ అవ్వడం వల్ల దోశలు అయితే చాలా మెత్తగా ఉంటాయి. పిల్లలు కూడా చాలా చక్కగా ఇష్టంగా తింటారు, మెత్తగా ఉంటాయి కాబట్టి. నార్మల్ దోశలు కూడా అలాగే మెత్తగా ఉంటాయి అన్నమాట. మీకు ఈ బ్రౌన్ రైస్ దోశ నచ్చితే కనుక please like, share and subscribe. Thank you all.